హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వీడియో వచ్చేసి బంగారం కానీ వెండి కానీ తగ్గినా పెరిగినా ధరతో సంబంధం లేకుండా మనం లాభపడాలంటే ఎలాంటి చిట్కాలు పాటించాలి, ఇంకా బంగారం వెండి కొనేటప్పుడైనా అమ్మేటప్పుడైనా ఎలాంటి టిప్స్ పాటిస్తే మనం లాభపడతామనేసి ఈ వీడియోలో నేనైతే తెలియజేయబోతున్నానండి. ఇవన్నీ నేను చెప్పేవన్నీ మా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. మేము ఎక్స్పీరియన్స్ అయ్యి మాలాగా ఇలా ఎవరు మోసపోకూడదు అనేసి నేనైతే ఇక్కడ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ వచ్చేసి మనము గోల్డ్ బంగారు గాజులు కొనాలన్నా కూడా మన దగ్గర పాతవి ఉంటాయి. అవి వేసేటప్పుడు మనకు ఆల్రెడీ ఉంటే గనక, మన దగ్గర అమౌంట్ ఉంటే గనక పాత బ్యాంగిల్స్ అలాగే పెట్టుకొని కొత్త బ్యాంగిల్స్ కొనుక్కుంటే రేట్ వచ్చినప్పుడు పాత బ్యాంగిల్స్ అమ్మవచ్చు అనమాట. నా ఎక్స్పీరియన్స్ అయితే ఇలాగే అయింది. నేను అయితే పాత గోల్డ్ బ్యాంగిల్స్ విరిగిపోయినా కూడా ప్రజెంట్ మనకి మనీతో అవసరం లేదు, మనీ ఉంది కదా అన్నట్టుగా సేవింగ్స్ చేసిన మనీ ఉంటే ఆ మనీ పెట్టేసి మేమైతే కొనుక్కున్నాము. ఇంకా వెండి కానీ బంగారం కానీ మీరు ఎక్కడ కొన్నా కూడా అవి ప్యూరిటీ ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి. మనకు తెలిసిన వాళ్ళే కదా, మనం మోసం చేయరులే అన్నట్టు అయితే మాత్రం మీరు అస్సలు అజాగ్రత్త పడకండి. మా ఎక్స్పీరియన్స్లో మేము మా పాపకి ఇయర్ రింగ్స్ కొన్నామన్నమాట. ఆ ఇయర్ రింగ్స్ కొన్నప్పుడు వాళ్ళు 22 క్యారెట్స్ గోల్డ్ అని చెప్పారు. కానీ మేము అది జోయాలుక్కాస్లో వెళ్ళి రిటర్న్ చేసి అవి విరిగిపోతే వేరేవి తీసుకుందామని చూస్తే అవి 16 క్యారెట్స్ ప్యూరిటీ మాత్రమే ఉంది. సో మేము అలా మోసపోయాము. కానీ మేము ఆ రోజు మోసపోయింది అంతా ఒక 2000 1500 వరకు అమౌంటే, ఇయర్ రింగ్స్ చిన్నవి కాబట్టి. కానీ అదే మనము గాజులు చైను ఏదో ఒకటి కొనుక్కుంటే కనుక మనం చాలా లాస్ అయిపోతాము. కాబట్టి బంగారం కొన్నా వెండి కొన్నా ప్యూరిటీ అయితే కరెక్ట్గా చెక్ చేసుకోండి, బిల్ కూడా తీసుకోండి. అది ఉంటే కనుక మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి అదే రేటు ఉంటుంది. ఆ రోజు ఉన్న రేటుకి మనమైతే అమ్ముకోవచ్చు అన్నమాట. ఇంకా కాళ్ళ పట్టీలు కూడా మేము లోకల్ షాప్లో తీసుకున్నామన్నమాట. అలా లోకల్ షాప్లో తీసుకున్నప్పుడు ఏమైందంటే అవి మళ్ళీ విరిగిపోయాయనేసి రిటర్న్ చేస్తే అది అసలు ప్యూరిటీ అస్సలు లేదనేసి వాళ్ళు తీసుకోలేదు. మేమైతే అలాగే పెట్టేసుకున్నాము, తర్వాత సేమ్ షాప్లో అమ్మేయచ్చు అనేసి. సో అలా కూడా ఒకసారి మోసపోయాము. సో మేము ఇలా అందుకే నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట నా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నీ. సో మీరు బంగారం కొన్నా వెండి కొన్నా ఏది కొన్నా కూడా ప్యూరిటీ చెక్ చేసుకోండి. ఇంకా మన దగ్గర వెండి వస్తువులు ఒకవేళ వెండి తక్కువ అమౌంట్ మనం మళ్ళీ పాతవి వేయకుండా కొనగలము అనుకున్న స్తోమత ఉన్నప్పుడైతే కనుక మనము అవి అలాగే పెట్టేసి చాలా అయిన తర్వాత అవన్నీ కరిగిచ్చేసి మనము ఏదైనా ఒక సిల్వర్ గ్లాస్ కానీ ఇలా తీసుకొని గిఫ్ట్ పర్పస్ కింద కానీ మనకి ఏదైనా అవసరం వచ్చినా కూడా వాడుకోవచ్చు. ఇలా కూడా చేయవచ్చు అన్నమాట. ఇంకా వచ్చేసి మనకి ఎవరైనా మన ఇంట్లో గృహప్రవేశాలు అకేషన్స్ వచ్చినప్పుడు సిల్వర్ ఐటమ్స్ అనేవి మనకి గిఫ్ట్ చేస్తూ ఉంటారు. అలా గిఫ్ట్ చేస్తున్నప్పుడు మనకి అవసరం లేకపోయినా అన్నీ వాడవలసిన పని లేదు. ఎందుకంటే మళ్ళీ వాటిని మెయింటైన్ చేయాలన్నా కూడా చాలా కష్టం. సో అవి అలాగే ఉంచేసి మనము మన ఫ్యామిలీలో ఎవరైనా అకేషన్స్ ఉన్నప్పుడు తిరిగి వాళ్ళకి రిటర్న్ పెట్టడం ద్వారా మనమైతే గనక అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఏది అవసరం ఉందో ఆ వస్తువుని మనమైతే కొనుక్కోవచ్చు. ఇంకా గోల్డ్ కానీ సిల్వర్ కానీ మనము అవసరం ఉంది, ఇప్పుడు అవసరం లేదు, మన దగ్గర డబ్బులు ఉంది తీసుకుందాం అనుకుంటే కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ తీసుకోండి. మనకి ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మాత్రమే ఒక ఆర్నమెంట్ అయితే తీసుకోండి. ఇలా చేయడం వల్ల కూడా మనకి ఆ మోడల్ అనేది పాతది అయిపోకుండా ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడు అవసరమో అలా అప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఇలా చేసినట్లయితే మనం చాలా వరకు మనీని అయితే సేవ్ చేయవచ్చు అన్నమాట. ఇవన్నీ మా రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఏవైనా ఎక్స్పీరియన్స్ అయితేనే కదా తెలిసేది. సో మేము అలా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతనే మేము ఇంకా ఎప్పుడు కొన్నా కూడా మేము జోయాలుకాస్ కానీ ఇలా ఎక్కడైనా జిఆర్టీ కానీ బిల్ ఇచ్చి ప్యూరిటీ ఉంటుంది అన్న షాప్లోనే కొనడం మొదలు పెట్టాము. మీరు కూడా అలాగే కొనమని నేనైతే చెప్పట్లేదు అండి. ఎందుకంటే కొంతమంది నమ్మకంగా అమ్మేవాళ్ళు కూడా ఉంటారు. సో మీరు ఎక్కడ కొన్నా కూడా జాగ్రత్త పడి ముందుగానే తీసుకోవడం మంచిదండి. ఈ వీడియోలో నేనైతే ఇదే చెప్పదలుచుకున్నానండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.